బాస్ హౌస్లో సాటర్డే అండ్ సండే వచ్చిందంటే చాలు ఎలిమినేషన్ ఎవరు అవుతారనే డిస్కషన్ అయితే జరుగుతుంది. ఎనీవే ఓటింగ్ ప్రకారంగా చూసుకుంటే టేస్టీ తేజ అలాగే ప్రేరణకైతే లీస్ట్ ఉంది. ఒక్కొక్క దానిలో పృథ్వీ విష్ణుకి లీస్ట్ ఓటింగ్ ఉంది. బట్ కానీ ఈ రోజు ఎవరు ఎలిమినేట్ అవుతారా లేకపోతే డబుల్ ఎలిమినేషన్ ఉందా లేదా అని అయితే డిస్కషన్ అయితే ఉంది. ఒకవేళ డబల్ ఎలిమినేషన్ ఉంటే కనుక ఈరోజు టేస్టీ తేజ, రేపు విష్ణు కూడా వెళ్ళొచ్చు. లేదంటే సింగిల్ ఎలిమినేషన్ ఉంటే వీళ్ళిద్దరిలో ఒకరైతే హై ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఎవరు వెళ్తారా అనేది చూడాలి. Anyway actually ticket to finale రేస్లో అవినాష్ అయితే విన్ అయిపోయాడు కాబట్టి Avinash no nomination, I mean ఎలిమినేషన్లో ఉండాడు. లేదంటే అవినాష్ని టేస్టీ తేజని వీళ్ళిద్దరిలో ఒకరినైతే ఛాన్స్ చూస్ చేసుకున్నట్టున్నారు సమ్. బట్ పక్కా ఈసారి tasty Teja Vishnu double elimination ఉంటే వీళ్ళిద్దరూ వెళ్ళొచ్చు. సింగిల్ ఎలిమినేషన్ ఉంటే వీళ్ళిద్దరిలో ఒకరైతే వెళ్ళొచ్చు. ఇంకా టూ వీక్స్ బిగ్ బాస్లో ఉంది కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ ఈసారి డబుల్ ఎలిమినేషన్ ఉండొచ్చు. అది ఈరోజు మనకి బిగ్ బాస్ షో చూస్తే కానీ అర్థమవుతుంది డబల్ సింగిల్ అనేది. Anyway direct ticket to finale రేస్కి అయితే అవినాష్ వెళ్ళిపోవడం అయితే కొందరు షాక్లో ఉన్నారు, కొందరు హ్యాపీలో ఉన్నారు. ఎనీవే గౌతమ్ అయితే ఎవరి హ్యాపీనెస్నైనా షేర్ చేసుకుంటాడు మంచిగా. ఫుల్ జోష్తో అయితే నిన్నటి షో అయితే సాగిపోయింది శ్రీముఖి ఎంటర్టైన్మెంట్తో. ఎనీవే అక్కడ పెట్టిన సాంగ్స్ కూడా అలాగే ఉన్నాయి, ధూమ్ ధామ్ అన్నట్టు. ఎనీవే పృథ్వీ కూడా జెన్యూన్ స్మైల్ బాగుంది. అలాగే టేస్టీ తేజ అయితే కొంచెం ఫీల్ అయినట్టున్నాడు. సమ్ వాళ్ళ టీం గెలిచినందుకు ఓకే, బట్ కానీ టాప్ ఫైవ్లో ఉంటానా ఉండనా అనే భయం అయితే ఉంది అన్నట్టు అనిపిస్తుంది. మీరు ఎవరు ఎలిమినేట్ అవుతారనుకున్నారు నాకు కమెంట్ చేయండి. Thank you for watching.